హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ 28, 29 తేదీల్లో జరగబోయేది ఇదే. వీరికి అతిపెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. వీరి జీవితం అనేది చేంజ్ కాబోతుంది. ధనుస్సు రాశి వారికి మానసిక ప్రశాంతత అనేది ఈ టైంలో దక్కబోతుంది. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశిగా పరిగణించబడతారు. అయితే ఈ ధనుస్సు రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చివరి వరకు చూడండి, కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ 28, 29 తేదీల్లో అదృష్టం అనేది పట్టబోతుంది. వీరికి అతిపెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ధనుస్సు రాశి వారికి సాధారణంగా వ్యాపారం చేస్తున్న వారికి ఈ సమయంలో మంచి యోగం అనేది ఏర్పడబోతుంది. డబ్బు సంపాదించబోతున్నారు. ఇంతకు ముందు ఉన్న సమస్యలు ఈ టైంలో మాత్రం మీకు తొలగిపోతాయి. ఆర్థికంగా ఈరోజు మీరు స్థిరంగా ఉండబోతున్నారు. అయితే వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితంగా ఉండబోతున్నాయి. ఎవరైనా సరే కొత్త వ్యాపారాలు ఈ టైంలో ఏప్రిల్ 28, 29 తేదీల్లో మొదలు పెట్టాలనుకుంటే ఇది మీకు మంచి టైంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఎవరైనా చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారాన్ని కానీ మొదలు పెట్టాలనుకొని ఆలోచిస్తూ ఉన్నట్లు అయితే ఈ టైంలో ధనుస్సు రాశి వారికి మాత్రం చాలా మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టినట్లు అయితే దాంట్లో మీరు మంచి అభివృద్ధిని సాధిస్తారు. కొత్త విషయాలను నేర్చుకోవటానికి కూడా ఈ రాశివారు ఆకర్షితులు అవుతారు. అయితే ఈ రాశివారు జీవిత భాగస్వామితో చిన్న విషయంపై వాదోపవాదాలు రాబోయే అవకాశాలు ఉన్నాయి. మీరు కొంచెం జాగ్రత్త వహించండి. చిన్న విషయం పట్ల గొడవ పెద్దది అయ్యేటట్టు ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. వివాదాలను పరిష్కారం ఈ టైంలో మీరు చేసుకోండి. కార్యాలయాల్లో బాధ్యత మీపై పెరగబోతుంది. అంటే శ్రమ మీకు ఈ టైంలో ఎక్కువగా ఉండబోతుంది. పెండింగ్ పనులు కూడా మీరు ఈ టైంలో పూర్తి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయాల్లో మీకు బాధ్యత పెరుగుతుంది.
పెండింగ్ పనులు ఈ టైంలో మీకు పూర్తి చేసుకుంటారు. శ్రమ కూడా మీకు ఈ టైంలో మాత్రం అధికంగా ఉండబోతుంది. ధనుస్సు రాశి వారు ఈ ధనుస్సు రాశి వారికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉండటం వల్ల వీరికి ఎంత పెద్ద కష్టం వచ్చినా కానీ ఇతరుల దగ్గర వీరు చెయ్యి అనేది చాపరు. ఈ ధనుస్సు రాశి వారికి స్వయం ప్రతిపత్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఆధునిక విద్య పట్ల ఆసక్తి, వినూతమైన వ్యాపారాల్లో వీరు రాణిస్తూ ఉంటారు. అంటే కొత్త కొత్త వ్యాపారాలు ఏవైనా మొదలు పెట్టే విషయంలో వీరు ముందుంటారు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మేధస్సుతో ఉన్నత స్థాయి వీరు సాధించుకుంటారు. తమ తెలివితేటలతో వీరు ఉన్నత స్థాయిని వీరు సాధించుకుంటారు. దైవభక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మాత్రం అంతరాత్మకి విరుద్ధంగా ఏ పని చేయరు. ఎంత పెద్దవారు చెప్పినా సరే ఈ రాశివారు తమకు ఇష్టమైన పని మాత్రమే వీరు చేస్తారు. ఈ రాశి వారికి దాన హృదయం అనేది ఉంటుంది. 10 మందికి సహాయం చేసే గుణాన్ని ఈ రాశివారు కలిగి ఉంటారు. వీరు అవకాశం ఉండి కూడా సహాయం చేయలేదనే నిందను వీరు భరించాల్సి వస్తుంది. అయితే ఈ ధనుస్సు రాశి వారు నా అనుకున్న వారితో బద్ధ వైరం అనేది వీరికి ఏర్పడుతుంది. వీరికి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు, కానీ వీరిని ఎవ్వరు గుర్తించరు. అలాగనే వీరు దగ్గరి బంధువులతోనే వీరికి వైరం అనేది ఏర్పడుతుంది, బద్ధ వైరం అనేది ఏర్పడుతుంది. వీరి కోపం వల్ల వారిని వీరు దూరం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ధనుస్సు రాశి వారికి ధన సంపద కంటే మించినవి చాలా ఉన్నాయని అనే విషయం యొక్క ఆలోచన వీరి జీవితంలో నిలబెడుతుంది. దాన ధర్మాలు బాగా వీరు చేస్తారు. గొప్ప సహాయాలు వీరు అందుకొనబోతున్నారు. ధనం కోసం ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఈ ధనుస్సు రాశి వారు ఎవరేమి అనుకున్నా వారు మారకుండా వారి సిద్ధాంతాల కోసం వారు మాత్రమే జీవిస్తూ ఉంటారు. వీరికి అధిక దైవభక్తి అనేది ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే దైవం యొక్క అనుగ్రహం కూడా వీరిపై ఎప్పుడూ ఉంటుంది. వీరు పెద్దవారితో మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు జీవిత భాగస్వామి పట్ల ప్రేమగా ఉంటారు. అయితే ఈ టైంలో మాత్రం జీవిత భాగస్వామితో చిన్న విషయాలు అయినా సరే పెద్ద గొడవకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇటువంటి విషయంలో జాగ్రత్తలు అనేది తీసుకోండి. వివాదాలు పరిష్కరించుకునే అవసరం ఈ టైంలో మీకు ఉంది. జీవిత భాగస్వామితో టైం అనేది మీరు స్పెండ్ చేయండి. అలాగే ఈ రాశి వారికి అధిక తెలివితేటలతో పై అధికారులతో ప్రశంసలు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ టైంలో మీకు అన్ని మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఈ ఏప్రిల్28,29 తేదీల్లో మాత్రం ఎవరైనా సరే కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటే మీకు మాత్రం ఇది మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. సాధారణంగా వ్యాపారం చేస్తున్న వారికి మంచి లాభాలు కూడా మీకు ఈ టైంలో రాబోతున్నాయి. ఆర్థికంగా ఈరోజు మీకు స్థిరంగా ఉండబోతున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు అనేవి ఈ టైంలో ఖచ్చితంగా వస్తాయి. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటే వాళ్ళకి ఈ టైం అనేది చాలా బాగుంది. కొత్త విషయాలు నేర్చుకోవటానికి ఈ టైంలో మీరు ఆకర్షితులు అవుతారు. కస్టమర్లను ఆకర్షించడానికి విభిన్న వ్యూహాలు చేయిస్తారు. ఈ టైంలో మీరు ఏ పని అనుకున్నా కానీ అది ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలో మీరు పై చేయి సాధిస్తారు. ఎంతటి వారినైనా మీ చాతుర్యంతో వశపరుచుకొని కార్యాలు సాధించుకుంటారు. విలువైన వస్తువులను కొనే అవకాశం అనేది ఉంది. ఏ పని తలపెట్టినా కానీ ఏ విధమైన ఆటంకాలు లేకుండా పూర్తి చేసుకుంటారు. ఉద్యోగులకు కూడా ఈ టైం చాలా అనుకూలంగా ఉంది. మీరు ఈ టైంలో ఎలాంటి ఫలితాలు ఆశిస్తున్నారో దానికంటే రెట్టింపు ఫలితాలను మీరు పొందుతారు. ఈ రాశి వారు మాత్రం ఈ టైంలో మాత్రం శివారాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. మీరు ఏ టైం ఏది అనుకున్నా కానీ ఆ పని మాత్రం తొందరగా పూర్తి చేసుకునే అవకాశం ఉంది. ఈ టైంలో మీకు శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. ధనుస్సు రాశి వారికి మంచి ఫలితాలు.